ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా శుక్రవారం శుభాకాంక్షలండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి అని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రెండు పువ్వులలో ఒక పువ్వు తాకమ్మా, నీకు రాబోయే అదృష్టమేమిటో తెలుసుకో. నేను చెప్పబోయే ఈ శుభవార్త విను తల్లి, కాదు అని నెట్టివేయవద్దు అని అయితే మన దుర్గమ్మ తల్లి ఈ శుక్రవారం రోజున మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి. మీరైతే తామర పువ్వు, గులాబీ పువ్వు అమ్మవారిని తలుచుకుంటూ ఒక పువ్వు అయితే తాకండి. అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన Durgamma talli sandhesam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ముందుగా అయితే తామర పువ్వు అండి. తామర పువ్వు తాకిన వారి గురించి అయితే మన అమ్మవారు ఎలా అంటున్నారు. తల్లి, తామర పువ్వు ఒక స్వచ్ఛమైన పువ్వు. బురదలోంచి వచ్చినా సరే ఏమాత్రమూ కూడా బురద అంటకుండా ఒక అందమైన స్వచ్ఛమైన పువ్వులా మనకి కనిపిస్తుంది కదా. తామర పువ్వు దాని పవిత్రత పుట్టుకలోనే నిరూపించుకుంది తల్లి. లక్ష్మీదేవికి నివాసమైన ఈ తామర పువ్వు ఎంతో అదృష్టం కలది. దానిని తాకిన నువ్వు కూడా అదృష్టవంతురాలివేనమ్మా. నీకు లక్ష్మీ కటాక్షం రాబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని ఇబ్బందులు చూసినా ఇకపై నీకు సిరి లక్ష్మీ కటాక్షం రాబోతుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా ఆ కష్టాన్ని బయటి వాళ్ళకి తెలియకుండా నీ ముఖంలో ఏమాత్రమూ కూడా కష్టాన్ని కనిపించకుండా ఉంటావమ్మా. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలా తొలగించుకోవాలి అని ఆలోచిస్తావు తప్ప సమస్యలకి కష్టాలకి నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవు. వాటిని దాటే ప్రయత్నం చేస్తావు. ఇటువంటి గుణం ఉండటం చాలా మంచిది తల్లి. తామర పువ్వులు లక్ష్మీదేవి మాతకి ఎంతో ఇష్టం కదమ్మా. లక్ష్మీ నివాసం. ఆ తామర పువ్వులతోటి ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించమ్మా. నీకు అదృష్టం నీ వెంటే ఉంటుంది. అలాగే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో, తాకితే కమిలిపోయేలా ఉంటాయో, నీ మనసు కూడా అంతే సున్నితమైందమ్మా. ఎవరు ఏ ఒక్క మాట అన్నా సరే తట్టుకోలేవు. అందరూ నిన్ను బాధిస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా అనుకుంటావు, ఎవ్వరూ కూడా నిజాయితీగా లేరు అని బాధపడుతూ ఉంటావు.
కానీ ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఇతరుల గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఎదురు చూసే బంధం వస్తుంది. నువ్వు కావాలి అని అనుకుంటే రాదు కదా. నీ మనసు తెలిసి నీ గురించి తెలిసిన బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి ఎవ్వరూ నీతో రాలేదు అని నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. నీతో ఉండాలి అని ఆశపడతారు, వాళ్ళే నీతో ఆఖరి వరకు ఉంటారమ్మా. తామర పువ్వు ఎలా ఒంటరిగా నిలబడుతుందో నువ్వు కూడా అలా ఒంటరిగా గెలుస్తావు తల్లి. నీకు ఎవరు సపోర్టు అవసరం లేదు. నీకు నచ్చిన వారే నీ దగ్గరికి వచ్చి నీతో నిజాయితీగా ఉంటారు. కాబట్టి బంధమైన, సంతోషమైన, సంపదైనా సరే వచ్చేదాన్ని రాని రాని వాటి కోసం నువ్వు ఆరాటపడవద్దు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలు పడ్డావో వాటన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చింది తల్లి. ఇక నుంచి నీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుందమ్మా. నేను చెప్పినట్లుగా శుక్రవారం కానీ మంగళవారం కానీ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకో తల్లి. మీకు అంతా శుభమే కలుగుతుంది. మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. నీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన డబ్బుకి ఎలాంటి లోటు ఉండదమ్మా. అర్థమైంది కదా తల్లి? ధనధాన్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆనందంగా జీవించమ్మా. ఇప్పుడు రోజా పువ్వండి. రోజా పువ్వు తాకిన నువ్వు అందమైన రోజా పువ్వు వలె నీ మనసు ఎంతో అందమైనది తల్లి. ఇతరులకి కష్టం రాకూడదు, నా వల్ల అస్సలు కష్టం రాకూడదు అని అనుకునే మనస్తత్వం నీది. అందమైన రోజాలాగా నీ జీవితం కూడా చాలా అందంగా ఉంటుందమ్మా. కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఎంతో శ్రద్ధగా చూసుకుంటూ ఉంటావు. వారికి కావలసింది చేస్తూ వారిని సంతోషంగా ఉంచుతావు. అందరికీ నీ అభిమానాన్ని సమపాలల్లో పంచుతావు. నీ చుట్టూ ఎక్కువ బలం ఉంటుంది తల్లి. రోజా చెట్టు ఎక్కువగా గుత్తులు గుత్తులుగా ఎలా పువ్వులు పూస్తుందో అలాగే నీతో జన బలగం, కుటుంబ బలగం అనేది ఉంటుందమ్మా. ఏ కాలంలోనైనా దొరికే రోజాలాగా నువ్వు కూడా ప్రతి క్షణము కూడా శ్రమిస్తావు తల్లి. కష్టపడి పనిచేస్తావు. నువ్వు నీ జీవితంలో కష్టపడి పనిచేసి సంపాదించాలి అని అనుకుంటావు. ఎవరి సొమ్ముకి కూడా ఆశపడవు. రోజా పువ్వుని తాకిన నా బిడ్డ రోజా పువ్వుని అందరూ ఎలా అయితే ఇష్టపడతారో అలాగే నిన్ను కూడా అందరూ ఇష్టపడతారు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం, సంతోషం ఉంటాయి. కాబట్టి అందరూ కూడా నీతో ఉండాలి అని అనుకుంటారు తల్లి. నువ్వు నీ వాళ్ళ మీద చూపించే ప్రేమ ఆప్యాయతల వలన అందరూ కూడా నిన్ను అక్కున చేర్చుకుంటారమ్మా. ఏ సమస్య వచ్చినా సరే నీకు నీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ తప్పకుండా ఉంటుంది.
రోజా పువ్వును కొయ్యాలి అంటే ముందు ముళ్ళుతోటి జాగ్రత్తగా ఉండాలి కదా. అలాగే నిన్ను తాకాలి అంటే, నిన్ను ఏమైనా అనాలి అంటే నీ వాళ్ళని దాటాలి. నీకు సపోర్టుగా ఉంటారు తల్లి నీ వాళ్ళు. నీ బంధువుల్ని, నీ వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడవద్దు తల్లి. భయపడ్డావు అంటే ఆ సమస్యను దాటలేవమ్మా. కాబట్టి అందమైన రోజా పువ్వులతోటి నాకు పూజ చేయి తల్లి. రోజా పువ్వులతోటి అష్టోత్తరం చేసుకో తల్లి. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. నీ జీవితాన్ని ఎంతో ఆనందంగా తీర్చిదిద్దుతాను. నీకు సిరి సంపదలు కలిగిస్తానమ్మా. ప్రతి క్షణము కూడా ఈ దుర్గమ్మ నీతోనే ఉంటుంది తల్లి. నా దుర్గమ్మ ఎప్పుడూ నాకు తోడుగా ఉంటుంది, నన్ను ప్రతి క్షణము రక్షిస్తూ ఉంటుంది అని నమ్మకంతో ఉండు. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతానమ్మా. అర్థమైంది కదమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏదైనా శుక్రవారం రోజున అమ్మవారికి చక్కగా గులాబీ పూలు కానీ చామంతి పువ్వులతో కానీ అష్టోత్తరం చేసుకోండి ఫ్రెండ్స్. అంటే నూట ఎనిమిది పువ్వులండి. అమ్మవారి అష్టోత్తరం నామావళి ఉంటుంది కదండి, ఓం దుర్గాదేవి నమః ఈ నామావళి ఉంటుందండి. మీ దగ్గర పుస్తకం లేకపోతే యూట్యూబ్లో దుర్గా అష్టోత్తరం అని కొట్టండి ఫ్రెండ్స్, అప్పుడు అమ్మవారి అష్టోత్తరం వస్తుంది. మీరు చక్కగా పువ్వులతోటి అష్టోత్తరం చేసుకోండి ప్రతి శుక్రవారం. ఒకవేళ మీకు పువ్వులు దొరకవు, వీలు కుదరదు అనుకుంటే కనీసం అక్షింతలతో అయినా సరే అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా అష్టోత్తరం చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందండి. మన అమ్మవారు కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలి అని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నానండి. కామెంట్ బాక్స్లో తప్పకుండా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.